జై వాల్మీకి. ఈరోజు పెద్దలు బంగారు కృష్ణమూర్తి పెద్దయ్య గారి ఆదేశాల మేరకు సమావేశం కావడం జరిగింది. ఈరోజు మనం ఇప్పటికే కొన్ని కార్యక్రమాలు, ఉద్యమాలు నడుపుతూ వచ్చాము. అలాగే ఉద్యమం డైరెక్ట్గా ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి మనము అధ్యక్షులు గారు ఈరోజు కొన్ని విషయాలు చెప్తారు. దాన్ని అందరూ కూడా ఆర్వీఎస్ఎస్ నాయకులందరూ ఫాలోఅప్ చేయాలని మరీ మరీ కోరుతున్నాం.
జై వాల్మీకి. రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అధ్యక్షుడు కృష్ణమూర్తి గారి ఆదేశానుసారం, అదేవిధంగా అధికార ప్రతినిధి శివప్రసాద్ సూచన మేరకు బోయ వాల్మీకి నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తాం. గత మనం సంఘాన్ని ఏర్పాటు చేసి దాదాపు సంవత్సరం అవుతా ఉంది. మరి అనేక కార్యక్రమాలను మొదలుపెట్టాం. గతంలో కొన్ని హామీలు ముఖ్యమైన వ్యక్తులు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను నిలబెట్టుకోవాలంటే మనం పోస్ట్ కార్డు ఉద్యమాలని ప్రారంభించాలా. ప్రతి నియోజకవర్గం నుండి కూడా కనీసం ఒక 10,000 పోస్ట్ కార్డు పోవాలన్నట్టుగా అంచనాతో ఉన్నాం. ఎందుకంటే ఎంత తక్కువ ఉన్నా ప్రతి నియోజకవర్గంలో కూడా రాయలసీమ ప్రాంతంలో 20 నుంచి 30 వేల వరకు మన వాల్మీకి జనాభా ఉన్నారు రాయలసీమలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంఘాలకు అతీతంగా, కులాలకు కాకుండా, పార్టీలని వైరస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని పోస్ట్ ఉద్యమాల్లో, పోస్ట్ కార్డు ఉద్యమాల్లో పాల్గొంటారని వాల్మీకులందరికీ కూడా ప్రార్థిస్తూ, అదేవిధంగా అధ్యక్షులు గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
జై వాల్మీకి. వాల్మీకుల ST సాధనలో భాగంగా ఏర్పడ్డ రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అధ్యక్షుడైన నేను బంగారు కృష్ణమూర్తి. ST సాధనలో భాగంగా మొట్టమొదటిగా సంఘం ఏర్పడతానే రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా, ఎంఆర్ఓలకు వినతి పత్రాలు ఇచ్చే ద్వారా, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చే ద్వారా, అలాగే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వినతి పత్రాలు ఇచ్చే ద్వారా మన ఉద్యమాన్ని ఒక రూపానికి తెచ్చినాము. ఆ రూపం ద్వారానే కొంతమంది ఎమ్మెల్యేలు మరియు ఎంపీలు మాట్లాడడం జరిగింది. అయినా కానీ మనకు ముఖ్యంగా వాగ్దానం చేసిన నాయకులు దీన్ని మర్చిపోయి మేము ఎప్పుడో మా వాగ్దానం చేశాము, ఇప్పుడేం లేని ధోరణిలో ఉన్నారు. కావున మనమందరము వారికి ఒక రికార్డు మూలకంగానే మనము ఉద్యమం నడపాలనే ఉద్దేశంతో రాష్ట్రం నలుమూలల నుంచి వాల్మీకులు ఎక్కడన్నా ఉన్ని, వాల్మీకి సంఘాలు ఎన్నన్నా ఉండేలే, అన్ని సంఘాల వారు కూడా మన కర్నూలు మహాసభలో ప్రధానమంత్రి గారైన మోదీ గారు మాట ఇచ్చి దాదాపుగా ఇప్పటికి 6 సంవత్సరాలు జరుగుతుంది. కానీ ఇంతవరకు ఆచితూచి లేదు. కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి దాని విషయాలు తెలుపుని లెటర్ పంపింది. కావున మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కువగా అడగాల్సిన అవసరం లేదు. కేంద్రంలో ఉన్నది కావున మనకు ప్రధానమంత్రి మోదీ గారు కూడా మాట ఇచ్చారు. కావున మనము పోస్టల్ ఉద్యమం ద్వారా మన ప్రధానమంత్రి మోదీ గారికి ST సాధన వాళ్ళు ఇచ్చిన మాటను గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరము వచ్చే 3, 4, 5 తేదీలలో రాష్ట్రంలోని వాల్మీకులందరూ పోస్ట్ కార్డు ఉద్యమము వాల్మీకులు గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రికి గుర్తు చేస్తూ వాళ్ళు ఇచ్చే పోస్ట్ కార్డులు మనము ఉద్యమం రూపంలో పోయి తర్వాత ప్రధానమంత్రి గారు అవన్నీ చూసుకొని, అరే నేను మాట ఇచ్చానే, ఇలా మనము చేయకపోతే బాగుండదని వాళ్ళ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాము. ఈ ఉద్యమం అయిన తర్వాత కూడా ఎన్నో ఉద్యమాలు పల్లెబాట ద్వారా చేయాలనుకుంటున్నాము. దీనికి అందరూ పల్లెల నుంచి కానీ ఎన్ని సంఘాల వాళ్ళైనా కానీ వారి వారి సంఘాల పేరుతో కూడా మోదీ గారికి ఇలా పోస్ట్ కార్డు పంపడం అయితే సంతోషంగా మన ఉద్యమానికి అందరం కలిసికట్టుగా చేసినట్టుంటుంది. మేము కూడా ఏ సంఘం వాళ్ళు ఏ ఉద్యమం చేసినా కానీ మా సంపూర్ణ మద్దతు తెలిపి వారితో ఏకీభవించేదానికి కూడా మేము సంఘంలో ఉన్నాము. మాకు ముఖ్య ఉద్దేశం ఏమంటే మాకు వాల్మీకులకు ST సాధన అనేది ఒకటే మాత్రం మాకు. కానీ సంఘాలు విడిపోయినంత మాత్రాన మేము దూరం కాము. మేమందరం కలిసికట్టుగానే ST సాధన కోసము ప్రభుత్వాలపై పోరాడడానికి సిద్ధంగా ఉంటాము. కావున ప్రతి ఒక్క ప్రజలు మాకు తోడుండి, అరే వాల్మీకులు ST అనేది 1956 ముందు ఉండి 56లో కోల్పోయినారే, దీని గురించి మనం కూడా ఎక్కడన్నా మనకు తెలిసిన చోట ఒక ఆఫీసర్ కానీ ఒక నాయకులు కానీ చెబుదామని చెప్పేసి వేరే కులస్తులు కానీ మనకు సహాయం చేసేదానికి ముందుకు రావాలని కోరుకుంటూ మా పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని జయప్రదం చేయవలసిందిగా మా వాల్మీకి సంఘ నాయకులకు మరియు వాల్మీకులకు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై వాల్మీకి.
జై వాల్మీకి. జై వాల్మీకి.